మజ్జిగౌరమ్మని దర్శించుకోవాలంటే ఇదే మెయిన్ గేట్, కానీ ఇది ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచుతారు. అందుకనే మనం అలాగ వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Visakha Chinnodu. ఈరోజు నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని ఒడిస్సా స్టేట్ రాయగడ డిస్ట్రిక్ట్లో ఉన్న మజ్జిగౌరమ్మ టెంపుల్కి వచ్చాను. నేను అమ్మవారిని దర్శించుకొని మీకు ఇదంతా ఈ టెంపుల్ అంతా చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇదిగోండి అమ్మవారి వాహనం గుర్రం. ఎప్పుడు అమ్మవారు ఎదురుగానే ఉంటది. ఇక్కడ ఏంటంటే అమ్మవారు ఓన్లీ తలే దర్శనమిస్తారు మనకి. ఇక్కడ అమ్మవారు ఎర్ర రంగులో రుద్ర రూపంలో ఉంటారు. మనసులో ఉన్న కోరికలు కోరుకొని ఈ ముడుపులు ఈ రావి చెట్టు కడతారు. ఇది కట్టాక అమ్మవారు వారి కోరికల్ని తీస్తారంట. అదంతా వీళ్ళ నమ్మకం. ఈ రావి చెట్టు చూడండి ఎంతమంది కట్టారు. అమ్మవారికి పూజలు చేయడానికి ప్లేస్ ఉపయోగిస్తారు. చూడండి అమ్మవారి, అదిగోండి నేను ఇందాక చెప్పాను కదా రుద్ర రూపంలో ఉంటారని. ఇదిగోండి చూడండి అమ్మవారి రుద్ర రూపం. గుడిలో కూడా అమ్మవారు ఇలాగే ఉంటారు. చూడండి స్టాల్స్, ఇక్కడ పూజకి యూజ్ చేయడానికి కొబ్బరికాయలు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అవన్నీ అమ్ముతారు ఇక్కడ.
దా.
అదిగోండి ఆ రావి చెట్టుకేమో ముడుపులు సమర్పిస్తారు, ఇక్కడేమో అమ్మవారికి దీపాలు సమర్పిస్తారు. అది రావి చెట్టు, ఇది రావి చెట్టే. చూడండి.
చూడండి మజ్జిగ అమ్మవారిని చూడండి, ఇంకా దర్శించుకోండి. నేను దర్శనం చేసుకున్నాను. దర్శనం అయితే చాలా బాగుంది. నేను మజ్జిగరమ్మని అందరూ చల్లగా ఉండాలని కోరుకున్నాను. Okay, bye bye. నేను మీ Visakha Chinnodu. సబ్స్క్రైబ్ చేసేయండి, ఆలస్యం చేయకండి ప్లీజ్. Okay, bye bye.